Right, తిరిగి ఎన్డీఏలోకి టీడీపీ రావడానికి దాదాపు రంగం సిద్ధమైనట్టుగానే కనిపిస్తోంది. రేపు ఢిల్లీకి మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు వెళ్తున్నారు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా వెళ్తారంటున్నారు. ఆ భారతీయ జనతా పార్టీకి సంబంధించి కోర్ కమిటీ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో రేపు పొత్తులపై స్పష్టత వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇంకా వస్తుందా రాదా అన్నది ఒక అంశం అయితే, రేపు ఢిల్లీకి చంద్రబాబు నాయుడు వెళ్తున్న నేపథ్యంలో ఇది దాదాపు ఖరారు కావచ్చు అంటున్నారు. ఈ పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమరాంగణంలో మనం మాట్లాడదాం. ప్రముఖ విశ్లేషకులు తెలకపల్లి రవి గారు సిద్ధంగా ఉన్నారు. తెలకపల్లి రవి గారు, ఏం జరగబోతుంది సార్? దాదాపు పొత్తులు ఫైనలైజ్ అయినట్టుగానే మనం భావించవచ్చా? రేపు చంద్రబాబు నాయుడు ఢిల్లీకి కూడా వెళ్తున్నట్టు మన ఈ అనాలిసిస్ ప్రారంభానికి ముందే బ్రేకింగ్ కూడా వచ్చింది. మీ అంచనా ఏంటి సార్?
సతీష్, ఉదయం నుంచి కూడా ఈ చర్చ జరుగుతోంది. పవన్ కళ్యాణ్ చంద్రబాబు సమావేశం అయ్యారు, అలాగే రెండో విడత సీట్ల గురించి మాట్లాడారు ఇదంతా, అలాగే ఢిల్లీకి కూడా వెళతారని. దీని మీద గతంలో చాలాసార్లు ఇలాంటి ఇన్పుట్స్ వచ్చాయి, కానీ వాస్తవ రూపం దాల్చలేదు. ఒక 3-4 వారాల కిందట చంద్రబాబు కలవడం తప్ప. మీరు ఇంతగా గట్టిగా చెప్తున్నారు కాబట్టి అది నిజం అయి ఉండవచ్చు. కానీ అదే సమయంలో నా దగ్గర ఉన్న రెండు ఇన్పుట్స్ ఇటీవలవి, ఒకటి ఆర్ఎస్ఎస్ బీజేపీకి చెప్పిన సలహా మటుకు పొత్తు ఎందుకు వద్దు, మీకేమో ఎక్కువ సీట్లు రావు కదా. రెండవది సొంత పునాది పెంచుకోవడం మంచిదని మేము భావిస్తున్నాం, మీ నిర్ణయం మీదే అన్నారు. అలాగే నరేంద్ర మోదీ కూడా అంత ఆసక్తి చూపించలేదు. గతంలో చంద్రబాబు అటు ఇటు మారారు, నేనైతే వచ్చి పెద్దగా ఎన్నికల ప్రచారంలో పాల్గొనను తెలుగుదేశంతో కలిసి అని నరేంద్ర మోదీ కూడా అన్నారు అని చెప్తారు. అమిత్ షా వరకు ఆయన చర్చలో పాల్గొన్న మాట నిజమే, చంద్రబాబు దాన్ని ధృవీకరించారు కూడా. కానీ అమిత్ షా కూడా కాన్క్లేవ్స్ లో వీటిలో పాల్గొన్నప్పుడు నేను ఎవరెవరితో ఏమేమి మాట్లాడానో మీకు చెప్పను అది ఇది అని అన్నారు. అంటే ఇంతవరకు బీజేపీ ప్రాథమికంగా చర్చలు జరిగినట్టు మటుకు ధృవీకరించిన పరిస్థితి లేదు. ఇప్పుడు కూడా అధికారికంగా బీజేపీ వైపు నుంచి ఎలాంటి ప్రకటన సూచన కూడా లేదు. మొన్న 2 రోజుల పాటు జరిగిన బీజేపీ సమావేశంలో అన్ని నియోజకవర్గాల్లో 3 నుంచి 4 అభ్యర్థులను ఐడెంటిఫై చేయటము, వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకోవటమే కాకుండా వేరే పార్టీలోంచి వచ్చే వాళ్ళు ఉన్నారో కూడా ఐడెంటిఫై చేయండి, అవసరమైతే జనసేనతో విడిగా వెళ్లే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చర్చించారు. ఎక్కువ మంది ఏమి ఎగబడిపోయి టీడీపీతో వెళ్ళాలని చెప్పలేదు. ఇది అది ఇంతవరకు అధికారిక సమాచారమే, అంటే నాకు స్వయంగా తెలిసినటువంటి సమాచారం. కానీ ముగించలేదు, తలుపు అయితే తీసే ఉంచారు. కానీ తలుపులు మటుకు రెండో వైపున కూడా ఎక్కువగానే వాళ్ళు కసరత్తు చేశారు. ఈ నేపథ్యంలో పురంధేశ్వరి మొత్తం కాలం ఒకటే మాట చెప్తూ వచ్చారు, మా అధిష్టానం నిర్ణయిస్తుంది, అధిష్టానం నిర్ణయిస్తుందని. ఇప్పుడు ఆమె ఢిల్లీ వెళ్లే సమయంలో కూడా, వెళ్ళిన తర్వాత కూడా ఎక్కడ తెలుగుదేశం విషయం, జనసేన విషయం కూడా మాట్లాడడం వాళ్ళు తగ్గించారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా రేపు జరుగుతుందా? నేను జాతీయ మీడియా ఇప్పుడు ఉదాహరణకు నిన్న రాత్రి మహారాష్ట్ర వర్గాలతో చర్చలు జరిపారు అక్కడ. అలాగే బీహార్ లో నితీష్ కుమార్ తను వెనకబడిపోతున్నానని వెంటనే అసెంబ్లీ ఎన్నికలకు కూడా వెళ్దామని ఒప్పించడానికి ప్రయత్నిస్తున్నాడని అక్కడ జరుగుతుంది. ఇటువంటివి అయితే మీరు అన్నదానికి ఒకటే ఒక ఆధారం ఏంటంటే, అమిత్ షా మాత్రం మేము ఎవరిని పంపించలేదు, ఎవరన్నా వస్తే మేము కుటుంబ నియంత్రణ పాటించాము, ఎవరినైనా స్వాగతిస్తామని ఆయన ఒక మాట చెప్పున్నారు. ఇప్పుడు అమిత్ షా మోడీ కలిసి, అమిత్ షా చెప్పిందని మోడీ కన్విన్స్ అయిపోతే ఈ పొత్తు కుదురుతుంది, లేదు మోదీ అమిత్ షాని కన్విన్స్ చేస్తే ఈ పొత్తు కుదరదు అని మనం అంతవరకు చెప్పొచ్చు. వీళ్ళు ఎందుకంటే ఒకవేళ కనీసం ఇందాక మీ విలేకరి రవిచంద్ చెప్పినట్టుగా కనీసం అధికారికంగా సమాచారం ఇప్పటికైనా వచ్చి ఉంటే, అది ఇప్పటికి కూడా రాకపోవడం నిజంగా రాజకీయ పార్టీలకు ఈ పరిస్థితి ఇంతకుముందు ఎప్పుడూ లేదు. బీజేపీ కోణంలో చూస్తే కూడా మాతో పొత్తు అనుకుంటూ వాళ్ళు సీట్లన్నీ ప్రకటించారు, ఇక్కడ మా దగ్గర చర్చలకు వస్తామనుకుంటూ రెండో జాబితా రెడీ చేయడం గురించి మాట్లాడుతున్నారు. అంటే జరుగుతున్న పరిణామాలు, వినిపిస్తున్న కథనాలు ఈ రెండు పరస్పర విరుద్ధమైన దిశలో ఉన్నాయి. రేపే కనుక ఢిల్లీ వెళ్ళి చర్చలు జరపడం నిజమైతే ఈ రోజు హడావిడిగా కూర్చొని వీళ్ళు ఫైనల్ చేస్తారా?
సార్.
ఈ ప్రశ్న అయితే మిగిలే ఉంది. నేనేం అవకాశం లేదని తోసిపుచ్చట్లేదు, కానీ ఆ అవకాశం, ఆఖరి అవకాశం బీజేపీ చేతుల్లో పెట్టుకుంది, అది అట్టు పెట్టుకుంది.
ఓకే. అంటే రవి గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ భేటీ అయ్యారు, Point number 1.
Yeah,
Point number 2, ఈరోజు పురంధరేశ్వరి ఢిల్లీ వెళ్ళారు, సోము వీర్రాజు కూడా అక్కడే ఉన్నారు. మరి కాసేపట్లో జేపీ నడ్డా అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. అలాగే రేపు చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళబోతున్నారు అంటున్నారు. అంటే ఈ మూడింటిని మనం క్లబ్ చేసి చూస్తే దాదాపు పొత్తులకు లైన్ క్లియర్ అవుతున్నట్టుగా ఒక అంచనా రావచ్చా లేదా?
పొత్తుల దిశలో వీళ్ళ ప్రయత్నం వీళ్ళు చాలా తీవ్రంగా చేస్తున్న మాట నిజము, వాళ్ళు కసరత్తు చేస్తున్న మాట నిజము. వాళ్ళ నుంచి వీళ్ళకైతే సూటిగా ఏమీ రాలేదు ఇప్పటికి కూడా. ఈ రోజు రాత్రి చర్చల తర్వాత వస్తే రావచ్చు, ఇప్పటికే వచ్చి ఉంటే చూడండి సతీష్, కనీసం ఒక ఆహ్లాదకరంగా మాట్లాడతారు కదా, కనీసం ఇంత బిగుసుకొని ఉంటారు కదా మనుషులు, ఇంత బిగుసుకొని ఇంత గప్చిప్ గా ఉన్నారంటే సంకేతాలు అయితే లేవు.
సార్.
తర్వాత ఉండొచ్చు, ఎందుకంటే బీజేపీ జాతీయ పరిస్థితి అంత బాగాలేదు, పైకి ఎంత గంభీరం వెలకబెట్టినా కానీ ఏమవుతుందో ఏమో, వీలైనంత ఎక్కువ మందిని కూడగట్టుకొని మనం ఎన్నికలకు వెళ్ళాలని ఉంది. అది ఏపీకో ఆంధ్రప్రదేశ్ గురించే కానీ దక్షిణ భారతంలో మరింత వాళ్ళు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి ఏపీలో తెలుగుదేశాన్ని కలుపుకుందామని వాళ్ళు ఒక ప్రయత్నం చేయొచ్చు. అయితే ఆర్ఎస్ఎస్ ఏమో జగన్ ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా మనతో, అటువంటిప్పుడు ఎందుకు మనం చెడగొట్టుకోవాలి అనే ఒక సూచన సలహా కూడా ఇచ్చారని అంటారు.
నేను అనుకోవటం ఈ రోజు రాత్రి కసరత్తులో వాళ్ళు ఫైనల్ చేస్తారు.
సార్.
ఈ రోజు అయిన తర్వాత అయినా పురంధేశ్వరి లాంటి వాళ్ళు సూచనగా చెప్తే, లేదు మనకు మీడియాకి ఇన్పుట్స్ ఇస్తే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఈ పూటకు తెలుగుదేశం నేను నా పాయింట్ ఒకటే, తెలుగుదేశం కార్యాలయం దగ్గర లేదా తెలుగుదేశం వర్గాల హడావుడిని బట్టి మనం నిర్ధారణకు రాలేము.
ఓకే.
ఇటువంటివి గతంలో చాలాసార్లు జరిగాయి. చాలాసార్లు పవన్ కళ్యాణ్ వెళ్తాడన్నారు, వెళ్ళి కూడా వచ్చారు వీళ్ళు ఖాళీగా. కాబట్టి అమిత్ షా ఇంతవరకు నేను చంద్రబాబుని కలిశానని అక్నాలెడ్జ్ చేయలేదు. నిజానికి కలిశారు, కలిసిన మాట నిజం. కలిసిన దాన్ని కూడా ఎందుకు అక్నాలెడ్జ్ చేయట్లేదు? దీనికి జవాబు దొరకదు.
అంటే బీజేపీ చేయట్లేదు, టీడీపీ చేయట్లేదు అధికారికంగా.
కాబట్టి
టీడీపీ చంద్రబాబు నాయుడు అంతర్గతంగా కొందరు నేతలతో చర్చించారన్నది మాత్రం వాస్తవం.
టీడీపీ పోలీసు
కానీ మీరు అన్నట్టుగా బహిరంగంగా చెప్పని వాతావరణం ఉంది.
ఎందుకు చెప్పడం లేదంటే ఆయనకే నమ్మకం లేదా? ఇంకొకటి పవన్ కళ్యాణ్ బహిరంగంగా ఇవన్నీ అయిన తర్వాత, అమిత్ షా కాంక్లేవ్ కూడా అయిన తర్వాత నేను చివాట్లు తిన్నానని చెప్పాడు.
అవును,
ఈ పొత్తు కోసం ప్రయత్నించి నేను చివాట్లు తిన్నాను చెప్పాడు కదా.
అది మాత్రం బహిరంగంగానే చెప్పాడు పవన్ కళ్యాణ్.
అంటే చివాట్లు తినడం అంటే వాళ్ళు అంత సుముఖంగా లేరనే కదా నేను అర్థం. వాళ్ళు సుముఖంగా ఉంటే చివాట్లు ఎందుకు పెడతారు, పెసరట్లు పెడతారు. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా కనపడేది ఏంటంటే బీజేపీలో రెండు విధాలు ఒక తీవ్రమైన ఎదురీత కూడా ఉంది పొత్తు అనే అంశానికి.
సార్.
దానికి చంద్రబాబు నాయుడు గత ఇదొకటి. ఇంకొక ముఖ్యమైన అంశం సతీష్, ఎప్పుడు ఇలాగే పొత్తు పెట్టుకుంటే 10 మందికో 12 మందికో సీట్లు వస్తే మనం ఇప్పుడు ఒక్కొక్క నియోజకవర్గానికి వాళ్ళు 175 నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గానికి ముగ్గురు చొప్పున నలుగురు చొప్పున అభ్యర్థులు దరఖాస్తులు తీసుకున్నారు.
అవును.
వీళ్ళు మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు వీళ్ళు వేచి ఉండాలా, పార్టీ ఎట్లా పెరుగుతుంది అనే ప్రశ్న కూడా వాళ్లకు బలంగా వస్తుంది. కాబట్టి ఇప్పటికి కూడా నేను అంటాను, నేనేం జరగదు ఇదంతా అసంభవం కట్టుకథలు నేను చెప్పడం లేదు. కానీ బీజేపీ ఇప్పటికి కూడా టూ మైండ్స్ తో ఉంది.
ఓకే.
టూ మైండ్స్ తో ఉంది కాబట్టి వాళ్ళు బహిరంగంగా కమిట్ కావడం లేదు, బహిరంగంగా వాళ్ళు ప్రకటించడం లేదు, కనీసం బయటపడడం లేదు. లేకపోతే పురంధేశ్వరి ఈ రెండు ఆలోచనలు ఉన్నాయి, ఏదుందో మేము నిర్ణయించుకుంటామని రెండు ఉన్నాయని కూడా మేము చెప్పడం లేదు, సోము వీర్రాజు కూడా చెప్పడం లేదు.
అవును.
కాబట్టి ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్న వాస్తవాలు. ఇంకా వీటి తర్వాత ఎలా ఉంటుంది ఏంటి మనం చూడాలి.
సార్. అంటే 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 రవి గారు, మనం తెలుసు దాదాపు ఏప్రిల్ 13, 14 లేదా 15 టెంటేటివ్గా షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది అన్న ఒక ప్రచారం అయితే బలంగా సాగుతోంది.
యా,
9 లేదా 11వ తేదీల్లో ఎన్డీఏ చివరి సమావేశం ఉంది. ఆ భాగస్వామ్య పక్ష పార్టీలతో మోడీ, నడ్డా, అమిత్ షా భేటీ అవుతారన్నది భారతీయ జనతా పార్టీ నేతలు అధికారికంగా ధృవీకరిస్తున్న అంశం రెండోది. అంటే ఏదో ఒకటి ఖచ్చితంగా ఈ 10వ తారీఖు లోపే తేల్చాలి, ఆ అవకాశం ఉన్నట్టేనా? ఇంకా అందుకు ఈ 2 రోజుల్లో అయితే స్పష్టత వస్తుందా ఉంటుందా లేదన్న దాని మీద?
దాదాపు అంతే అనుకోవాలి మనం. ఎందుకంటే ఇంకా మోదీ ఇప్పటి నుంచి పూర్తిగా ఆయన ప్రచార పరంపరలో మునిగిపోతారు. రెండోది హైప్ అనేది బిల్డప్ చేయడానికి కూడా మాతో ఇంతమంది ఉన్నారు, మేము ఇలా దూసుకుపోతున్నాం అనే ఒక హైప్ క్రియేట్ చేయడానికి కూడా వాళ్ళు ప్రయత్నిస్తారు. బీజేపీ హైప్ ఏ స్థాయిలో ఉందంటే మూడోసారి అధికారంలో వచ్చాక మొదటి 100 రోజులు ఏం చేస్తామో కూడా వాళ్ళకు ప్రణాళిక ప్రకటిస్తున్నారు. కాబట్టి బీజేపీది ఇక్కడ టీడీపీ మీరు రాష్ట్రం మీద ప్రభావం అంటున్నారు కాబట్టి టీడీపీ-జనసేన కోణంలో చూసినప్పుడు రాష్ట్రానికి సంబంధించి బీజేపీ కొత్తగా ఏమీ చెప్పడం లేదు. ఏ ఒక్క విషయంలో వాళ్ళు ఏం కమిట్ కావటం లేదు. ఇప్పుడు ఉమ్మడి ప్రణాళిక గురించి కూడా వీళ్ళు మాట్లాడారు అంటున్నారు.
అవును.
ఉమ్మడి ప్రణాళిక అన్నప్పుడు ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు ఇట్లాంటివన్నీ మీరు ఇందాక చెప్పినవి, వీటిని అందులో చేర్చగలరా? అవి చేర్చకుండా ఎన్నికలకు వెళ్తే ప్రజలు ఆదరించే పరిస్థితి ఉంటుందా? అవి లేకుండా ఇప్పుడు ప్యాకేజీ అది కూడా అమలు అవ్వలేదు, అమరావతి కట్టలేదు, విశాఖ ఉక్కు తీసుకుపోయారు, పోలవరం పూర్తి చేయలేదు, అంత నెగిటివ్ లిస్ట్ చాలా ఎక్కువగా ఉంది ఏపీలో బీజేపీ. బీజేపీ నెగిటివ్ లిస్ట్ కనుక సవరించుకోకుండా ఎన్నికలకు వెళ్తే ముగ్గురు కలిసి అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా? ఇవన్నీ ప్రశ్నలు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి మీరు ఇందాక మీరు విలేకరి మీరు చర్చించిన దాంట్లో ఒక విషయం చెప్పారు, రవిచంద్ర చెప్పిన దాంట్లో ఏమనంటే వీళ్ళు ముందుగా వెళ్ళి బీజేపీకి ఒక జాబితా ఇస్తారు, ఇవన్నీ కలపాలి అని మీరు చెప్తారు అని అంటున్నారు.
అవును.
కానీ ఇప్పటివరకు మనము జనసేన బీజేపీ శిబిరం నుంచి వింటున్న దాంట్లో ఎంతసేపటికి బీజేపీ చుట్టూ ప్రదర్శనలు చేద్దాము, బీజేపీని ఒప్పిద్దామని తప్ప రాష్ట్రానికి ఫలానావి రప్పిద్దాము తెప్పిద్దాము వీటి కోసం పట్టుబడదామని అజెండానే లేదు. అసలు పొత్తుకే ఠికానాలే ఇంత అవస్థ పడాల్సి వచ్చినప్పుడు పొత్తు ద్వారా కొన్ని ఒత్తిళ్లు తేగలిగిన కొన్ని అంశాలు సాధించగలిగిన పరిస్థితి ఎక్కడ ఉంటుంది సతీష్? ఇది ఒక ముఖ్యమైన సవాల్ ఇక్కడ ఈ పొత్తు చర్చలు.
అంటే రవి గారు, జగన్మోహన్ రెడ్డితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో భారతీయ జనతా పార్టీకి కేంద్ర పెద్దలకి సత్సంబంధాలు ఉన్నాయి. అది చాలా సందర్భాల్లో బయటపడింది కూడా. అయితే బయటికి YSR Congress party, Bharatiya Janata party కేంద్రం రాష్ట్రం మధ్య సంబంధాలని చెప్పినప్పుడు కూడా మీకు నాకు అందరికీ చాలామందికి చాలా విషయాలు ఈ సంబంధించి తెలుసు. ప్రైవేట్ టాక్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఒప్పుకునే అంశం.
అవును,
ఇలాంటి నేపథ్యంలో బీజేపీతో టీడీపీ పొత్తు వల్ల బీజేపీకి అదనంగా వనగూరే ప్రయోజనం ఏంటి?
ఇదే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ బీజేపీలో కొన్ని వర్గాలు, ముఖ్యంగా మోదీ అనుయాయులు వాళ్ళు వేస్తున్న ప్రశ్న ఇదే. ఇప్పుడు మీరు అంటున్న సత్సంబంధాలు కాదు, లోబడి ఉంటున్నాడు పూర్తిగా, వాళ్ళు చెప్పినవన్నీ చేస్తున్నాడు, ప్రతిసారి మద్దతు ఇస్తున్నాడు, చిన్న వీసమెత్తు విమర్శ కూడా చేయటం లేదు. ఇంత అనుకూలమైన ప్రభుత్వం అటువైపున ఉన్నప్పుడు అనేక సార్లు మన దగ్గర ఉండి అటువైపు ఇటువైపు దూకి యూటర్న్ బాబు అని పేరు తెచ్చుకున్న చంద్రబాబుతో మళ్ళీ మనం ఎందుకు కలవాలి అన్నది ఆర్ఎస్ఎస్ వేస్తున్న ప్రశ్న. కాబట్టి సంస్థాగతంగా విస్తరించటము, మనకు పట్టు పెంచుకోవడం జరగాలంటే ఇప్పుడు ఉన్నదే బాగానే ఉంది కదా అనే ఆలోచన ఇది బలంగానే ఉంది. ఈ రెండు వాదనల మధ్య, రెండు శిబిరాల మధ్య బీజేపీలో ఒక ఇది జరుగుతుంది, మథనం జరుగుతోంది. సో రెండింటి మధ్యలో వాళ్ళు క్రాస్ రోడ్స్ లో ఉన్నారు. అందుకని ఏదైనా సంభవం అవుతుంది. ఇంకొకటి కూడా ఉంది, ఇప్పుడు చంద్రబాబు లీకులు ఇస్తాడు, మా మిత్ర పార్టీలను లేదా భాగస్వాములను ప్రభావితం చేస్తారు. ఇప్పుడు వాళ్ళేంటి ఇంత అవసరంగా వెంటబడి మరీ పొత్తు కోసం వస్తున్నారు కాబట్టి మనము ఒత్తిడి పెట్టి 10 పార్లమెంట్ సీట్లు లేదా మన అవసరాలు మనం ఎక్కువగా సాధించుకోవాలని వాళ్ళు అనుకుంటే, మీరు ఏం వింటున్నారు? 5 పార్లమెంట్ సీట్లు అడుగుతుంది బీజేపీ, 5 ఇవ్వాలని తెలుగుదేశం నిర్ణయించుకుంది. బీజేపీ వాళ్ళు కనీసం 7 నుంచి 10 వరకు అడగాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఆ 10 పేర్లు కూడా ప్రకటించున్నారు. అంటే ముందు నుంచే చంద్రబాబు నాయుడు మనల్ని సైజ్ చేయడానికి ప్రయత్నిస్తాడు, మనం పెరగడం లేదు. చంద్రబాబు లోకేష్ ను తర్వాత వారసుని చేస్తాడు. సో శాశ్వతంగా మనకు చోటు లేకుండా పోతుంది. ఇలాంటి మీమాంస ఉంది. ఇంకా కేంద్ర రాష్ట్ర సంబంధాలు అంటారా సతీష్, అది జగన్ చెప్పినా ఆఖరికి రేవంత్ రెడ్డి కూడా తెలంగాణ ముఖ్యమంత్రి మొన్న మోదీ మా పెద్దన్న అని ఇవన్నీ కూడా చెప్పి నిన్న దాన్ని సమర్థించుకోవడానికి ఆయన చాలా చాలా ఇస్తున్నాడు దానికి వివరణలు.
అవును సార్.
ఏమని, కేంద్రంలో ఉన్నప్పుడు మనం చేయాలి కదా, దాంట్లో తప్పేముంది, గుజరాత్ లాగా అభివృద్ధి చేయమన్నాడు. గుజరాత్ లాగా అంటే కాంగ్రెస్ ఒప్పుకుంటుందా అంటే మళ్ళీ దానికి వివరణ ఇస్తున్నాడు, అక్కడిలాగా పథకాలు మాకు కూడా అమలు చేయమని అడుగుతున్నాం అంటున్నాడు.
<laughs>
చివరి మాట చెప్తున్నాను, ఇది ముఖ్యమైనది, ఆంధ్రప్రదేశ్ కూడా వర్తిస్తుంది.
సార్.
ఏమని అంటే ఇవన్నీ అయిన తర్వాత కూడా మోదీ ఇది తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త ఏటీఎం లాగా ఉంది, ఇక్కడి నుంచి అన్ని సరఫరా అవుతున్నాయని నిందారోపణ చేసి వెళ్ళాడు. ఈయన పెద్ద ఏం చేసిన రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారండి, ఎవరో పక్కదో పట్టించారు మోదీని అంటున్నారు.
అవును. అవును.
మోదీని పక్కదో పట్టించగలిగినంత మగాడు ప్రతిభావంతుడు బీజేపీలో, తెలంగాణ బీజేపీలో ఎవరైనా ఉన్నారండి?
<laughs> ఓకే. ఓకే.
ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ లో. ఆంధ్రప్రదేశ్ లో బీజేపీ మోదీ మరింత జరగటం ఆడారు, ఒక్కటి కూడా ఇవ్వలేదు, జగన్ హయాంలో ఇవ్వలేదు. ఆఖరికి జగన్ శాసనసభలో మెజార్టీ రాకూడదని నేను కోరుకుంటున్నాను అని కూడా ఒక మాట అన్నాడు, దీంట్లో ఏదో మాట వస్తుకో. కాబట్టి BJP at cross roads in Andhra Pradesh అంటే ఎలా తన అలా అయితే తన గ్రిప్ ఎక్కువ ఉంటుందా, ఇలా అయితే ఎక్కువ ఉంటుందండి.
ఓకే.
వాళ్ళు అందుకే బయటపడలేదు. ఈ రోజు అయిన తర్వాత రేపన్నా బయటపడతారా అని నేను ఎదురు చూస్తున్నా వాస్తవానికి.
ఓకే.
ఎందుకంటే రేపన్నా వాళ్ళు బయటపడి చెప్తారా, లేకపోతే మరొకసారి చంద్రబాబును ఆ పవన్ కళ్యాణ్ కూర్చోబెట్టి ట్యూషన్ చెప్పిన తర్వాత కానీ బయటపడతారా, అది మనం చూడాలి.
ఓకే.
మీరు రేపు వచ్చేస్తుందని కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయగలరు నా ఉద్దేశంలో.
ఓకే.
They will still take time, maximum time suspense కొనసాగిస్తారు.
Okay. ఓకే. అంటే రవి గారు, ఇక్కడ పొత్తులు కుదర్చడంలో పవన్ కళ్యాణ్ ముఖ్య భూమిక వహించారని మా ప్రతినిధి రవిచంద్ర చెప్పారు. చాలా కీలక పాత్ర పోషించారు. నేను ఆల్రెడీ ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా ఉన్నాను. నేను ఖచ్చితంగా మీరు మాతో వస్తారనే ఉద్దేశంతో నేను టీడీపీతో కలిశానని ఢిల్లీ పెద్దలతో చెప్పినట్టుగా కొన్ని కథనాలు కూడా వచ్చాయి. మూడోది, మీరు ఇందాక ప్రస్తావించినట్టు నేను చేవాట్లు తినాల్సి వచ్చింది అంటూ పవన్ కళ్యాణ్ బహిరంగంగా చెప్పారు. అంటే నిజంగా అంటే పవన్ ఒత్తిడి మేరకే భారతీయ జనతా పార్టీ టీడీపీతో కలుస్తుందా, అయిష్టంగానే టీడీపీతో పొత్తు కుదుర్చుకుంటుందని అనుకోవాలా ఈ ఈ పూర్వరంగంలో?
With due regard to Pawan, Pawan మీద పూర్తి గౌరవంతో పవన్ కి అంత సన్నివేశం లేదు. బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఇవ్వవు, బీజేపీ ఇవ్వదు, తెలుగుదేశం కూడా ఇవ్వదు. వాళ్ళిద్దరి మధ్యలో ఆయన ఒక జూనియర్ భాగస్వామి మాత్రమే. ఆయనకు పవర్ స్టార్ గా గ్లామర్ ఉండొచ్చు, లేకపోతే కొన్ని సెక్షన్స్ లో పలుకుబడి ఉండొచ్చు, ఆయన అభిమానం ఉండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్య శాండ్విచ్ అయి ఉన్నాడు. అదే ఆయన చెప్పింది, వీళ్ళిద్దరి మధ్యలో నేను చివాట్లు తింటున్నా అన్న ఆయన చెప్తుంటే, అంటే ఇద్దరు చివాట్లు పెడుతున్నారని దాని సారాంశం. ఒక విధంగా చివాట్లతో పొత్తులు కుదరవండి ఎప్పుడు.
Okay okay
పొత్తులు ఎప్పుడు ప్రయోజనాల కోసం కుదురుతాయి. బీజేపీ దేశంలో చాలా వాళ్ళు డక్కాముక్కీలు తిని అనేక యంత్రాంగాలు మంత్రాంగాలతో అలా పాలిస్తున్న పార్టీ అది. వాళ్ళు మాక్సిమం ఎక్సర్సైజ్ చేసి ఏదైతే మనకు ఎక్కువ అనే దాంతో వాళ్ళు నిర్ణయానికి వస్తారు.
right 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 thank you.
కానీ Pawan, ఇంకొక మాట సతీష్, Pawan Kalyan గురించి ఇంతవరకు రెఫరెన్స్ లేదండి టీడీపీ కానీ బీజేపీ కానీ.
Right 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 Ravi గారు. Right right
Purandeswari ఒక్కసారి కూడా అది లేదు అసలు రెఫరెన్స్.
right sir, right sir, right.
వాళ్ళు ఇచ్చుకున్న buildup అంతే.